Paadi Pantalu Channel చూస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు వి భువనేశ్వరి. నేను ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం నందు ప్రధాన శాస్త్రవేత్త వరి నందు పనిచేస్తున్నాను. ఈరోజు నేను వరిలో అగ్గి తెగులు మరియు కాండం కుళ్ళ తెగుల యాజమాన్యం గురించి రైతు సోదరులకు తెలియజేస్తాను. వరిలో అగ్గి తెగులు అనేది ప్రధానమైనటువంటి సమస్య అండి. మనకి దాల్వా కాలంలో పదకొండు ఇరవై ఒకటి కానీ ఏదైనా రకాలు సాగు చేసినప్పుడు మనకి అగ్గి తెగులు అక్కడక్కడ కనిపించడం జరుగుతుంది. ఈ అగ్గి తెగులు అనేది మూడు రకాలుగా వస్తుంది. ఒకటి ఆకుల మీద వచ్చే అగ్గి తెగులు, కణుపుల మీద వచ్చే అగ్గి తెగులు మరియు మెడ భాగంలో వచ్చే అగ్గి తెగులు అనేవి మూడు రకాలుగా ఉంటుంది. మనకి ఈ శిలీంధ్రం అనేది ఆకుల మీద పడిన తర్వాత మచ్చలు కలుగజేస్తుంది. ఈ మచ్చలు నూలుకండ ఆకారంలో ఉంటాయి. ఈ మచ్చలన్నీ కలిపోయి పంట అనేది ఎండిపోయినట్లు కనిపిస్తుంది. అందుకే దీన్ని అగ్గి తెగులు అంటారు. అదే కణుపుల మీద వచ్చినప్పుడు అయితే కణుపుల దగ్గర విరిగిపోయి కింద పడిపోతాయండి. అలాగే మెడవిరుపు దగ్గర వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి కణజాలం కుల్లడం వల్ల మెడభాగం వద్ద విరిగి వెన్నులు వాలిపోవడం జరుగుతుంది. దీనికే దీన్ని మెడవిరుపు తెగులు అంటారు. దీని నివారణకై మనము తట్టుకునే రకాలు సాగు చేయాలండి. అదేంటంటే పదకొండు ఇరవై ఒకటి కానీ, ముప్పై ఆరు ఇరవై ఆరు కానీ, వెయ్యి పది, వెయ్యి ఒకటి, ప్రభాత్ ముప్పై ఆరు ఇరవై ఆరు వంటి రకాలు సాగు చేసుకోవడం ఉత్తమం. అలాగే N L R three triple four nine, three zero four one వంటి రకాలను సాగు చేసుకోవడం కూడా ఉత్తమము. అలాగే విత్తన శుద్ధి చేసుకొని కూడా మనం రక్షించుకోవచ్చు. దీనికై పొడి విత్తన శుద్ధి, తడి విత్తన శుద్ధి రెండు ఉంటాయండి. దీనికై కార్బండిజం మూడు గ్రాములు ఒక కేజీ విత్తనానికి కలిపి పొడి విత్తన శుద్ధి చేసుకోవచ్చు. అలాగే కార్బండిజం ఒక గ్రాము ఒక లీటర్ నీటికి ఒక కేజీ విత్తనానికి చేసుకుని తడి విత్తన శుద్ధి కూడా చేసుకోవచ్చండి. ఈ గట్ల మీద మనకి ఉన్నటువంటి శిలీంద్ర బీజాలు మళ్ళీ తర్వాత పంటకు ఆశిస్తాయి కాబట్టి కలుపు నివారించుకోవడం కూడా ఉత్తమము. ఆ అగ్గి తెగులు నివారణకై మనము శిలీంద్రనాశక మందులు పిచికారీ చేసుకోవడం వల్ల బాగుంటుంది. దీనికై మనం ట్రైసైక్లజోల్ పాయింట్ ఆరు గ్రాములు కానీ, ఐసోప్రొథేలిన్ ఒకటి పాయింట్ ఐదు మిల్లీలీటర్లు కానీ, లేకపోతే కాసుగమైసిన్ రెండు పాయింట్ ఐదు మిల్లీలీటర్లు కానీ ఒక లీటర్ నీటికి కలిపి మనం పిచికారీ చేసుకోవడం వల్ల ఈ అగ్గి తెగుల నుంచి మనం కాపాడుకోవచ్చు. అలాగే మనకి సార్వా చివరి దశలో కానీ, దాళ్వా చివరి దశలో కానీ పంట కోతకి దగ్గరలో ఉండగా పంట అక్కడక్కడ ఎండిపోవడం గమనించడం జరుగుతుందండి. ఈ పంట ఎండిపోవడం అనేది మనకి కాండం కుళ్ళు తెగులు వల్ల వస్తుంది. ఈ కాండం కుళ్ళు తెగులు అనేది మనం ఎలా గుర్తించవచ్చు అంటే అక్కడక్కడ పిలకలు ఎండిపోయి కిందకు వాలిపోవడం జరుగుతుందండి. మనం పిలకలు చీల్చి చూసినప్పుడు కూడా ఆ లోపల చూస్తే ముదురు భాగంగా ఉంటుంది. ఫస్ట్ కణుపు వద్ద అంటే మొదటి కణుపు చీల్చి చూసినప్పుడు అక్కడ ఆ భాగం అంతా కుళ్ళిపోయి కణజాలం కుళ్ళిపోయి ఉంటుందండి. అక్కడ ఎక్కువ గోధుమ రంగు, ముదురు గోధుమ రంగు లేదా నలుపుగా మారిపోయి ఉంటుంది. అలాగే పిలకను చీల్చి చూసినప్పుడు మనకి లోపల చిన్న చిన్న శిలీంద్ర బీజాలు కనిపిస్తాయండి. ఈ రకంగా మనం ఈ తెగులుని గుర్తించుకోవచ్చు. దీనికై మనం ఏం చేయాలంటే పంటకి సంబంధించిన నీరుని ఒకసారి తీసి సాగునీరు మార్చుకున్న తర్వాత మరలా నీరు పెట్టుకొని టెబికొనజోల్ రెండు మిల్లీలీటర్లు ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవచ్చు. అలాగే మాగుడు తెగులు లేదా పొడ తెగులుకు వాడే మందులైనటువంటి హెక్సాకొనజోల్ రెండు మిల్లీలీటర్లు కానీ, వాలిడామైసిన్ రెండు మిల్లీలీటర్లు కానీ, ప్రొపికొనజోల్ ఒక మిల్లీలీటర్ కానీ పిచికారీ చేసుకొని కూడా మనం ఈ కాండం కుళ్ళు తెగుల్ని నివారించుకోవచ్చు. ఎక్కువగా ఇది మనకి ముప్పై ఆరు ఇరవై ఆరు, పిఎల్ఏ లెవెన్ హండ్రెడ్ వంటి రకాలలో కనిపిస్తుంది కాబట్టి ఈ సాగుని ఆ లక్షణం గుర్తించడము మరియు సరైన సమయంలో యాజమాన్య పద్ధతులు చేయించడం వలన మనకు ఉపయోగం ఉంటుంది. రైతులు ఈ రకంగా అగ్గి తెగుల్ని, కాండం కుళ్ళుని సకాలంలో గుర్తించి యాజమాన్య చర్యలు చేపట్టి మంచి ఫలితాలు పొందాలని కోరుతున్నాము. అలాగే ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.